మంది ప్రజలు ఈ హత్యను తీవ్రంగా ఖండిస్తున్నారు. సిపిఎం ఈ హత్యను ఖండించడమే కాదు, ఈ గంజాయి బ్యాచ్ యొక్క ఇటువంటి దుర్మార్గాల అగాత్యాలని భవిష్యత్తులో మొత్తం ప్రజల్ని కూడగట్టి ఎదుర్కొంటాం. వాళ్ళని ఇక్కడ ఎక్కడా కూడా ఈ ఊళ్ళల్లో, మన కాలనీల్లో వీళ్ళు ఎవరు కూడా ప్రవేశం లేకుండా సంఘ బహిష్కరణ గురి చేయాలి అలాంటి వాళ్ళని చెప్పిన ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ రోజు ఆ కుటుంబానికి జరిగినటువంటి నష్టం చాలా పెద్దది, అది ఎవరూ పోడ్చలేం. ప్రజల కోసం ఆయన ప్రాణాలు అర్పించాడు. అందుకనే పార్టీ పూర్తిగా ప్రజా ఉద్యమాలు పార్టీ కూడా ఆయనకు పూర్తిగా అండగా ఉంటాయి, ఆయన కుటుంబానికి అండగా ఉంటాయి. మేము పూర్తి సంపూర్ణమైనటువంటి సహకారాన్ని ఆ కుటుంబం నిలదొక్కోవటానికి, ఆ పిల్లలు చదువుకోవటానికి కానీ ఆ కుటుంబం నిలదొక్కోవటానికి మేము పూర్తిగా పార్టీ అండగా ఉంటుంది అని చెప్పి నేను ఇక్కడ మీకు హామీ ఇస్తూ ఉన్నాను. అలాగే ఈ హత్యకు నిరసనగా రేపు, ఎల్లుండి, ఆలుండి 3 రోజులు, రాబోయే శని, ఆది, మంగళవారాలు 3 రోజులు మొత్తం మన నెల్లూరు జిల్లాలో సంతాప దినాలుగా ప్రకటిస్తున్నాం. వాడ వాడల ప్రతి శాఖ, ప్రతి ప్రజా సంఘం, ప్రజానాట్య మండలి కానీ యువజన విద్యార్థి సంఘాలు అన్నీ కూడా ఈయనకి సంతాప సభలు నిర్వహించి జోహార్లు అర్పిస్తాయి. అలాగే 2వ తేదీ నెల్లూరు జిల్లా బంద్కి, 2వ తేదీ నెల్లూరు జిల్లా బంద్కి సిపిఎం పిలిపించింది. అన్ని పార్టీల మద్దతు అడిగాం, అందరూ మద్దతు ఇస్తామన్నారు. ఈ గంజాయిని తరిమేస్తే తప్ప ప్రజలకి నిద్ర ఉండదు. ఈరోజు పెంచలయ్య మనం పోగొట్టుకున్నాం, కానీ వాళ్ళ యొక్క అఘాయిత్యాలు ఇక్కడ ఆగే కాదు. ఈ ప్రభుత్వ యంత్రాంగం తెలుసు, పట్టపగలు నడి రోడ్డు మీద ఇద్దరు పిల్లలు కూడా స్కూటర్ మీద ఉంటే అమానుషంగా హత్య చేశారంటే ఇక్కడ శాంతి భద్రతలు ఉన్నాయా లేదా అనేది ప్రశ్న మనకు ఉదయిస్తా ఉంది. ఎంత ధైర్యం ఉంటే, ఎంత పొగరుంటే, ఎంత బరి తెగిస్తే వాళ్ళు ఈ రకంగా పట్టపొగులే ప్రజలందరూ చూస్తున్న రోడ్డు మీదే హత్య చేశారంటే రేపు పొద్దున ఈ రాష్ట్రంలో పరిపాలన ఎలా సాగుతుందని ప్రభుత్వానికి నేను అడుగుతా ఉన్నాను. ఇది పోలీసు వ్యవస్థకు సవాలు. మీరు ఇలాంటి వాళ్ళని నిర్మూలిస్తారా, లేకపోతే వాళ్ళని ఈ రకంగా వీధుల్లో తోలి ప్రజలను భక్షిస్తారా తేల్చుకోవాలని చెప్పి నేను పోలీసు యంత్రాంగానికి కూడా నేను విజ్ఞప్తి చేస్తాను. అలాగే మొత్తం పార్టీ కార్యకర్తలందరూ కూడా సంయమనంతో ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం కాకుండా ప్రజలను కూడగట్టి ఈ గంజాయి యొక్క అసాంఘిక కార్యకలాపాలను ఎదుర్కోవటానికి సిద్ధపడాలి. ఊరు వాడ వాడలా సంతాప సభలు పెట్టండి, నిరసన ప్రదర్శనలు చేయండి. ఎవరైనా ఇలాంటి వ్యవహారాలు, అసాంఘిక వ్యవహారాలు చేస్తూ ఉంటే వాళ్ళు గుండెలు అదిరి భయపడేటట్టు ఉండాలి. అడుగు పెట్టకూడదు ఈ వాడల్లో ఎక్కడ ప్రజల మధ్య ఇలాంటి అనాగరిక జంతువులు ఉండటానికి వీల్లేదు అని చెప్పిన ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ప్రతిఘటించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఆ రకంగా అదే మనం పెంచలేక అర్పించబోయేటువంటి నివాళి. అందువలన ఈ రోజు ఈ అంత్యయాత్రలో పాల్గొని మీ అందరూ కూడా అభినందనలు చెప్తూ సిపిఎం రాష్ట్ర కమిటీ తరఫున కామ్రేడ్ పెంచలేకి ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాను. జోహార్ కామ్రేడ్ పెంచలయ్య, జోహార్ కామ్రేడ్ పెంచలయ్య, జోహార్ కామ్రేడ్ పెంచలయ్య.